మూడో ప్రత్యక్షత వాళ్ళు ఇక్కడే యాభై వచనం నుండి చూసినట్లయితే యేసుక్రీస్తు వారి యొక్క మూడవ ప్రత్యక్షత అనేది ఏంటంటే ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళడం. యేసు ప్రభులో ఉన్న ఆ మహిమ ఏంటంటే చనిపోయి సమాధి చేయబడి సమాధిలో ఉన్నటువంటి ప్రభు తిరిగి బయటకు వచ్చి వాళ్ళందరి మధ్యలో నలభై రోజులు జీవించి పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడే, అది ఆ పరలోకంలో తండ్రి సింహాసనం ప్రక్కలో కూర్చోగలిగాడే, అది ఆయన మహిమ, ఆయన గొప్పతనం, ఆయన ఔన్నత్యం. కాబట్టి యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత, ఆయన పరిపూర్ణంగా నేను పరలోకము నుండి వచ్చాను, మరలా పరలోకానికి వెళుతున్నాను, నేను తండ్రి దగ్గర నుండి వచ్చాను, ఇదిగో తండ్రి దగ్గరికి వెళుతున్నాను. ఆయన చివరిగా ఒక అష్యూరెన్స్ ఇచ్చాడు. ఏంటంటే ఆయన ఎలా వెళ్ళాడో అలాగే తిరిగి వస్తానని వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి మనము మన ప్రభువును కలిగి ఉన్నాం. మన ప్రభు ఎవరైనా సజీవుడు. దేవునికి స్తోత్ర. ఆయన సజీవుడు. జి జాన్ అని ఒక గొప్ప సేవకుడు, రేడియో స్పీకర్. ఆయన్ని చాలా మంది హిందూస్ వచ్చి అడిగారంట, ఎప్పుడు చూసినా యేసు ప్రభు గొప్పతనాన్ని, యేసు ప్రభువే గొప్ప అని, మా దేవుడే గొప్ప అని చెప్తా ఉంటావు, మా దేవుడు గొప్ప కాదా, మా దేవుడిలో గొప్పతనం లేదా అని అడిగేవాళ్ళు అంట ఎక్కువగా. కాబట్టి ఆయన్ని అలా అడిగితే ఆయన మా దేవుడే గొప్ప, మా దేవుడే మీ దేవుడు కాదా అని చెప్పలా. ఆయన ఏమన్నాడంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పేవాడంట. ఏంటంటే, ఇదిగో నేను మార్గంలో వెళ్తా ఉన్నాను, రెండు దారులు వచ్చేసాయి. ఆ రెండు దారిలో నేను వెళ్ళాల్సిన దారి ఏది అని తెలుసుకోవాలనుకున్నాను. ఒక దారిలో బతికిన వ్యక్తి ఉన్నాడు, ఇంకొక దారిలో చచ్చిపోయిన వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు దారి నేను ఎవరిని అడగాలి, ఏ దారిలో ప్రయాణించాలి అంటే బతికుండేవాడిని అడగాల, సచ్చినోడిని అడగాల? బతికుండేవాడిని అడగాలి. కాబట్టి మా మార్గములో ఉన్న యేసుక్రీస్తు సజీవుడు, ఆయన్ని అడుగుతున్నా, ఆయన ఎంబటి వెళ్తున్నాను, ఆయన చూపిన మార్గంలో నేను వెళ్తున్నానని చెప్పాడు. దేవునికి స్తోత్రం. మనం ఏ మార్గంలో ఉన్నా? సజీవుడైన యేసుక్రీస్తు నువ్వు కలిగినటువంటి మార్గంలో ఉన్నాం, ఆయన చూపిన మార్గంలో వెళ్తున్నాం. కాబట్టి మన ప్రభు సజీవుడు. దేవునికి స్తోత్రం. మన మన ప్రభు సజీవుడు. అందుకే సజీవుడైన వాడిని మృతుల్లో మీరెందుకు వెతుకుచున్నాడు వెతుకుచున్నాడు. కాబట్టి యేసన్న గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్పేవాడు. ఏంటంటే, మా దేవుడు అక్కడ దొరికాడు, అది ఎక్కడ దొరికాడు? తవ్వకాల్లో, తవ్వకాల్లో దొరికాడు. మా దేవుడిని తవ్వినా దొరకడు, సమాధుల్లో వెతికినా దొరకడు. ఎందుకంటే ఆయన నిర్జీవమైన వాడు కాదు, ఆయన సజీవమైన వాడు. దేవునికి స్తోత్ర. మన యేసయ్య సజీవుడు, ఆయన మరణాన్ని గెలిచాడు. మనం కూడా యేసు ప్రభు ద్వారా ఆయన వరుసలో మనము కూడా ఒకరోజు ఈ మరణాన్ని గెలుస్తాము. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము
తీర్చిన
వెంబడించిన బండవు, నీవే నా ఆత్మదాహము తీర్చిన ఎంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా,
కొదువతో నేను కుమిలెదనా.
నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా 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 నీదు ముఖము చూచుచో పరవశించి పాడనా. యేసయ్యా నీదు ముఖము చూచుచో పరవశించి పాడనా. కలవరపడినే కొండల వైపు నా
కన్నులెత్తుదునా కొండల వైపు నా కన్నులే.
సర్వకు Glory Jesus, hallelujah.
కొదువతో నేను కుమిలెదనా?
కొదువతో నేను కుమిలెదనా?
సర్వకృపా
నిధివి సంపదల గానివే, సర్వకృపానిధివి సంపదల గనివే, సకలము చేయగల నీ వైపేనా కన్నులేత్తి చూసేదా, సకలము చేయగల నీ వైపేనా
కన్నులెత్తి చూచెదా.
కలవరపడినే
కొండల వైపు
నా
కన్నులెత్తుదునా, కన్నులెత్తుదునా కొండల
వైపు కన్నులేత్తి కొదువతో నేను.
నా
మహామహిమ కలిగినటువంటి మా దేవ, భూమి మీద నీ ప్రత్యక్షత అద్భుతం, పరలోకమందు నీ యొక్క నివాసం వాస్తవం. నీవు ఆకాశ సింహాసన ఆసీనుడవై భూమి మీద ప్రతి మనిషిని చూస్తూ ఉన్నా. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టుటకై నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు నీవే. పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తేటువంటి దేవుడు నీవే. అయ్యా, మేము సజీవుడైనటువంటి నిన్ను నమ్ముకునే ఆ భాగ్యమును, ధన్యతను మాకిచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, పునరుత్థానుడా, సజీవుడా, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చినటువంటి వాడా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు. ఈ మధ్యాహ్న సమయంలో ఈ పునరుత్థాన ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డను యేసు నామములో ముద్రించండి, నీ బిడ్డగా ముద్రించండి, నీ రూపంలోనికి మార్చండి, నీ రాజ్యానికి హక్కుదారులుగా చేయండి, వారి ప్రతి అవసరత తీర్చండి, వారి కన్నీరు తుడవండి, వారి సమస్యలను పరిష్కరించండి, వారికి తోడుగా నిలబడండి.
యా నిత్య జీవమును గూర్చినటువంటి ఆశీర్వచనాలు ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమందున సమస్తమైన పరిశునామ సంతి. నా ప్రాణమా యెహోవాను సన్నుతి, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి కూడిన మనతో సర్వలోక పరిశుద్ధాకాలంతో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నూతన పరిచి ఈ పునరుత్థాన దీవెనలతో నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం.